హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ప్రభుత్వం అయితే 1500 రూపాయలు అయితే ప్రతి నెల వేయబోతున్నారండి. అయితే ఈ 1500 రూపాయలకు సంబంధించి మనము ఎలాంటి ఏ పత్రాలు రెడీగా పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది, అలాగే మనకు అర్హతలు ఏంటి ఈ 1500 రూపాయలు తీసుకోవాలంటే, అలాగే మనకు మీ యొక్క బ్యాంకు కార్డులు, మీ యొక్క బ్యాంకు పాస్బుక్లు ఉన్నాయి కదా, సో వాటికి కూడా మీరు ఇవి చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ ఇవి చేసుకోకపోతే మాత్రం మీకు రావనే రావు. తప్పనిసరిగా ఇప్పుడు మీరు ఏమేమి చేసుకోవాలో దానికి సంబంధించి చెప్తాను, మీరు ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలో కూడా నేను చెప్తాను, చేసి రెడీగా పెట్టుకోండి. అయితే మనకు ఇలాంటి మహిళలకు మాత్రమే డబ్బులు అయితే వేస్తారని చెప్పేసి చెబుతున్నారు. ఈ వీరికి మాత్రం డబ్బులు అయితే వేయరండి. సో ఎవరికి వేస్తారు ఎవరికి వేయరు దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. డ్వాక్రా మహిళలు కూడా ఈ వీడియో అనేది వర్తిస్తుంది కాబట్టి సో డ్వాక్రా మహిళలు కూడా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. ఇక వివరాలనేది తెలుసుకుందాము. అయితే ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకుని ఫాలో అవుతుండండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మనకు ఒక కొత్త పథకాన్ని తీసుకురావడం అయితే జరిగిందండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ పథకం ద్వారా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ఒక్కొక్క మహిళకు 1500 రూపాయలు అయితే వారి యొక్క అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందండి. అయితే ఈ పథకం పేరు వచ్చేసి ఆడబిడ్డ నిధి అని చెప్పేసి పేరు పెట్టి ఈ పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. అయితే ఈ పథకం ద్వారా ముఖ్యంగా 18 సంవత్సరాల నుండి అయితే ఉండాలి. 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపల వయసు కలిగిన మహిళలకు ప్రతి ఒక్క మహిళకు ఈ 1500 రూపాయలు అయితే జమ అవుతుందండి. ఈ పథకానికి సంబంధించి మనము అప్లై చేసుకోవాలంటే ముందస్తుగా మనం ఏమేం పత్రాలు రెడీగా పెట్టుకోవాలి అనే దానికి సంబంధించి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి మహిళలకు సంబంధించి. సో ఆ పత్రాలు ఏంటో దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం అనేది అతి త్వరలో అయితే విడుదల చేయబోతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి మనం అప్లై చేసుకోవడానికి అతి త్వరలో అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి దానికన్నా మనం ముందు అంటే విడుదల చేయక ముందే మనము డైరెక్ట్గా ఈ పత్రాలను రెడీగా అయితే పెట్టుకుంటే మనకు ఒక టెన్షన్ అనేది తగ్గుతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మనకు రేషన్ కార్డు అనేది కంపల్సరీగా అయితే ఉండాలండి. రేషన్ కార్డుతో పాటుగా మనకు ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. అలాగే బర్త్ సర్టిఫికెట్ అంటే జనన ధృవీకరణ పత్రం అనేది కంపల్సరీగా అయితే కలిగి ఉండాలి. అలాగే మనకు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనేది ఆల్మోస్ట్ అనేది కలిగి ఉండాలి. నెక్స్ట్ మనకు బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలండి. అయితే మనకు బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నా కానీ మీ బ్యాంక్ అకౌంట్కి ఇవనేది కంపల్సరీగా చేసుకొని ఉండాలి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్కి ఇవి చేసుకోకుండా మీరు బ్యాంక్ అకౌంట్ సబ్మిట్ చేశారనుకోండి, మీకు డబ్బులు అనేవి రావు. సో తప్పనిసరిగా ఇవి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అది చేసుకోవాలన్నా ఇప్పుడే మీరు చేసుకొని రెడీగా పెట్టుకోవచ్చు. మీరు బ్యాంక్ అకౌంట్కి సంబంధించి చేసుకోవాల్సినవి ఏంటంటే తప్పనిసరిగా మీ యొక్క ఆధార్తో మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింకప్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో లింకప్ చేసుకున్న తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా మొబైల్ నెంబర్ అనేది, ఇప్పుడు మీరు ఏదైతే ప్రజెంట్ మొబైల్ నెంబర్ యూజ్ చేస్తున్నారో సో ఆ మొబైల్ నెంబర్తో మీరు బ్యాంక్ అకౌంట్కి లింకప్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఎప్పుడో మొబైల్ నెంబరు అంటే ముందు ఆల్రెడీ ముందు వాడిన మొబైల్ నెంబర్తో లింకప్ చేసి ఉంటారు ఆధార్ కార్డుకి. సో ఆ నంబరే ఇప్పుడు ఏంటంటే ఆ నెంబర్ ప్రజెంట్ ఇప్పుడు యాక్టివేషన్లో ఉండదు, అంటే యూజ్ అండ్ త్రో పారేసి ఉంటారు సిమ్ కార్డ్స్. సో ఇప్పుడు కొత్త నెంబర్లు యూజ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీ యొక్క ఆధార్లో ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ యూజ్ చేస్తున్నారో మొబైల్ నెంబరు వాటిని మీరు అప్డేట్ అనేది చేసుకోవాలి. అప్డేట్ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్తే కనుక వాళ్ళు అప్డేట్ అనేది చేసిస్తారు, లేదంటే కనుక పోస్ట్ ఆఫీస్ కేంద్రాలకు వెళ్ళినా వాళ్ళు అప్డేట్ చేసిస్తారు. సో అది అప్డేట్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ మొబైల్ నెంబర్తో లింకప్ అనేది చేయండి. లింక్ చేసిన తర్వాత థర్డ్ వన్ వచ్చేసి ఎన్పిసిఐ. ఎన్పిసిఐ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఈ ఎన్పిసిఐ ఏంటి, ఎన్పిసిఐ చేసుకోకపోతే మనకు ఎందుకు డబ్బులు పడవని చెప్పేసి చాలామందికి డౌట్ అయితే ఉంది. ఈ ఎన్పిసిఐ అనేది మనకు సెంట్రల్ గవర్నమెంట్ పెట్టినటువంటి ఒక రూల్ అండి. సో గవర్నమెంట్ నుండి అంటే అది రాష్ట్ర ప్రభుత్వం నుండి అయినా మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుండి అయినా మనం ఏ పథకానికి సంబంధించి కానీ సో ఎలాంటి డబ్బు కూడా పొందాలన్నా ఎన్పిసిఐ అనేది ఉండాలండి. మనం నార్మల్గా వేరే వ్యక్తి నుండి ట్రాన్సాక్షన్స్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా వచ్చి పడుతాయి, మనం విత్డ్రా చేసుకొని తీసుకుంటాం. బట్ ఏంటంటే గవర్నమెంట్ నుండి డబ్బు రావాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ చేసుకుంటేనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి డబ్బు వచ్చి చేరుతుందండి గవర్నమెంట్కి సంబంధించి. ఈ ఎన్పిసిఐ చేసుకోండి. అయితే ఇవన్నీ మీరు ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలంటే మీరు ఏ అకౌంట్కు సంబంధించి అంటే మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అనేది యూజ్ చేస్తున్నారో ఆ బ్యాంకుకు వెళ్ళి జస్ట్ మీరు మీ యొక్క బ్యాంకు సంబంధించినటువంటి అకౌంట్ బుక్ ఇస్తే కనుక వాళ్ళే మీకు క్లారిటీగా చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఏ ఒక్క రూపాయి మీరు చెల్లించాల్సిన అవసరం అయితే లేదు, ఉచితంగా వాళ్ళే చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా చేసుకుంటేనే మీ యొక్క అకౌంట్ అనేది ఎలాంటి సమస్యలు లేకుండా మీకు డబ్బులు అనేది పడడం అయితే జరుగుతుందండి. ఇవి చేసుకున్న తర్వాత మనకు అతి త్వరలోనే అప్లికేషన్ అయితే విడుదల చేస్తున్నారు. సో అప్లికేషన్ విడుదల చేసిన తర్వాత మనం ఈ డాక్యుమెంట్స్ అన్ని జిరాక్స్ కాపీస్ అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. సబ్మిట్ చేసిన తర్వాత మనం ఏంటంటే ఈ డబ్బులు అనేది ఈజీగా పొందవచ్చు. అయితే ఈ డబ్బులకు సంబంధించి మనం ముఖ్యంగా ఏంటంటే కొందరికి వేస్తారు, మరి ఇంకొందరికి అయితే వేయరు. అయితే మనము తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ వాసులు అనేది కలిగి ఉండాలి. అలాగే మనకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ డాక్యుమెంట్స్ అనేది కరెక్ట్గా ఉండాలండి. కొంతమంది న్యూగా మ్యారేజ్ చేసుకుని రేషన్ కార్డు అనేది ఉండాలండి. ఆల్మోస్ట్ వారికి ఏంటంటే వారికి వేసే అవకాశం చాలా వరకు తక్కువ, ఎందుకంటే రేషన్ కార్డు బేస్ చేసుకోవడం అయితే జరుగుతుంది. Ration card plus Aadhaar card. So మనకి ఏంటంటే ఈ కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి ఆధార్ కార్డు ఉండదు, రేషన్ కార్డు ఉండదు, కాబట్టి వారికి ఏంటంటే ఆల్మోస్ట్ ఈ డబ్బులు అనేవి పడవండి. సో తప్పనిసరిగా దీనికి సంబంధించి ఇవి రెడీ చేసుకోండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.